నమస్తే, welcome to NHTV. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైనటువంటి వార్త గురించి మాట్లాడుకోబోతున్నాం. israel భారతీయులకు భారత్కు క్షమాపణలు చెప్పింది. చాలామందికి ఆశ్చర్యం కలగవచ్చు. ఇజ్రాయెల్కి భారత్కి మధ్య చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఫ్రెండ్లీ రిలేషన్స్ ఉన్నాయి. ఈ రోజు కాదు, ఇప్పుడు 1950s నుంచి కూడా ఇజ్రాయెల్కి భారత్కి మధ్య చాలా మంచి దౌత్య సంబంధాలు, రాజకీయ సంబంధాలు, ట్రేడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. డిఫెన్స్లో, అగ్రికల్చర్లో, సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా ఒప్పందాలు ఉన్నాయి. పరస్పర సహాయ సహకారాలు అందించుకుంటూనే ఉన్నాయి. మరి అలాంటి స్నేహ సంబంధం ఉన్నటువంటి israel భారత్కి ఎందుకు క్షమాపణ చెప్పాల్సి వచ్చిందంటే, మనందరికీ తెలుసు ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య ప్రస్తుతం ఘర్షణ వాతావరణం జరుగుతోంది. ఒక విధంగా చెప్పాలంటే అప్రకటిత యుద్ధం జరుగుతోంది. తాజాగా శుక్రవారం నాడు israel ఇరాన్ పైన మెరుపుదాడులు చేసింది. 15 న్యూక్లియర్ ఫెసిలిటీస్ కలిగినటువంటి స్థావరాలపైన. ఇంకా న్యూక్లియర్ వెపన్స్ ఇరాన్ వద్ద లేవు, తయారు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది, చాలా దగ్గరగా వచ్చింది. ఇరాన్ ఈ న్యూక్లియర్ వెపన్స్ను తయారు చేయకుండా అడ్డుకునేటువంటి ఈ ప్రయత్నం. సో ఈ ప్రయత్నంలో భాగంగానే తాజాగా అమెరికాకి ఇరాన్కి మధ్య ఆరో దఫా చర్చలు జరిగాయి. ఆ చర్చలు విఫలమయ్యాయి. సో ఇక తర్వాత అమెరికా హెచ్చరించింది, దానికి అనుగుణంగానే israel అటాక్ చేసింది. సో ఈ ప్రస్తుతం ఆ ఘర్షణ వాతావరణం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఒక మ్యాప్ని విడుదల చేసింది IDF, Israel defence force. ఈ మ్యాప్లో జమ్మూ కాశ్మీర్ని పాకిస్తాన్ మ్యాప్లో ఉన్నట్టుగా చూపించడం జరిగింది. సో అది దానికి వచ్చేసరికి జమ్మూ కాశ్మీర్ భారత్లో అంతర్భాగం కదా, పాకిస్తాన్లో జమ్మూ కాశ్మీర్ ఎలా భాగం అవుతుందంటూ వెంటనే ఈ మ్యాప్లో పోస్ట్ చేసిన వెంటనే చాలామంది నెటిజన్స్, మన భారతీయులు ఇజ్రాయెల్ని విమర్శిస్తూ, ముఖ్యంగా ప్రైమ్ మినిస్టర్ బెంజమిన్ నెతన్యాహుకి వ్యతిరేకంగా అతన్ని ట్యాగ్ చేస్తూ పోస్టులు పెట్టారు. ఇజ్రాయెల్ని మేము చాలా మా మిత్రదేశం అనుకున్నాం, కానీ ఒక్కసారిగా పాకిస్తాన్కి ఎందుకు సపోర్ట్ చేస్తూ మ్యాప్ విడుదల చేశారంటూ చాలామంది కొన్ని వేలల్లో రీట్వీట్లు, పోస్టులు వచ్చేసరికి వెంటనే IDF, బహుశా అక్కడ ప్రైమ్ మినిస్టర్ నుంచి ఒక ఆదేశాలు ఏమైనా వచ్చి ఉండొచ్చు, israel డిఫెన్స్ ఫోర్స్ వెంటనే దానికి సెకండ్ పోస్ట్ కూడా పెట్టింది. లేదు లేదు, మా ఉద్దేశం అది కాదు. యాక్చువల్గా ఆ మ్యాప్లో చెప్పింది ఏంటంటే ఇరాన్ కేవలం మా దేశానికే కాదు, ప్రపంచంలోని అన్ని దేశాలకు కూడా ప్రమాదమే. తాజాగా మేము చేసినటువంటి దాడులు ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు, మేము అనుకున్నది చేసి తీరతాం అని israel ఖరాఖండిగా చెప్పింది. కేవలం ఇరాన్ విషయంలోనే కాదు, ఈ మిగతా తన శత్రువు ఎక్కడున్నా సరే హమాస్ కానీ హమాస్ను తుదముట్టించే వరకు మా పోరాటం కొనసాగుతుందని చాలా స్పష్టంగా చెప్పింది. సుదీర్ఘ యుద్ధం జరుగుతోంది. అలాగే ఇరాన్ విషయంలో కూడా ఇది ఆరంభం మాత్రమే, మరిన్ని దాడులు భవిష్యత్తులో ఉంటాయి అని చెబుతూ ఈ మ్యాప్ని ఎందుకు విడుదల చేశామంటే ఇరాన్ ప్రపంచం మొత్తం అన్ని దేశాలకి కూడా శత్రువే, అన్ని దేశాలకి ఇరాన్ వల్ల ముప్పే ఉంది. సో ఇరాన్ వల్ల ఏ ఏ ప్రాంతాలకు లేదా ఏ ఏ దేశాలకు ముప్పు ఉందో అని సూచించేటువంటి మ్యాప్ మాత్రమే ఇది. ఆ మ్యాప్లో పొరపాటున జమ్మూ కాశ్మీర్ పాకిస్తాన్లో ఉన్నట్టుగా చూపించడం జరిగింది. దేశ సరిహద్దులను సరిగ్గా డ్రా చేయడంలో ఈ మ్యాప్లో మా సిబ్బంది కొంత నిర్లక్ష్యం వహించారు. దయచేసి దీన్ని మరొకలా భావించకండి, భారతీయులందరికీ ఇదే మా క్షమాపణలు అంటూ కూడా ఐడిఎఫ్ వెంటనే ఒక రోజు వ్యవధిలోనే పోస్ట్ చేసింది. సో దాంతో మన భారతీయులు కొంత ఎవరైతే విమర్శలు చేశారో నెటిజన్లు వీళ్ళందరూ కూడా కొంత చల్లబడ్డారు. ఎందుకంటే israel తాజాగా జరిగినటువంటి పెహల్గాం దాడి తర్వాత బాహాటంగా భారత్ని సమర్థించినటువంటి దేశాలు ఏమైనా ఉన్నాయంటే ఒకటి రష్యా, రెండు israel. ఎలాంటి దాపరికాలు లేకుండా ఎస్ మా మద్దతు భారత్కే. అలాగే ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా కొన్ని దేశాలు గోడ మీద పిల్లిలాగా అటు ఇటు అన్నట్టుగా బ్యాలెన్స్డ్గా మాట్లాడేటువంటి ప్రయత్నం చేసాయి, కొన్ని వ్యతిరేకించాయి చైనా లాంటి దేశాలు. కానీ బాహాటంగా మనకి మద్దతు ఇచ్చినటువంటి దేశాల్లో ఒకటి israel, రెండు రష్యా. కాబట్టి అలాంటి స్నేహపూర్వక సంబంధాలు ఉన్నటువంటి israel నుంచి ఒక్కసారిగా ఇలాంటి ట్వీట్ వచ్చేసరికి కొంత ఆందోళన కలిగింది, ఏమైనా israel కూడా ఏమైనా షిఫ్ట్ అయిందా అని చెప్పి. కానీ షిఫ్ట్ కాలేదు, అది కేవలం ఒక చిన్న పొరపాటు మాత్రమే, అనుకోకుండా జరిగినటువంటి పొరపాటు. ఇకపోతే తాజాగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా ఒక ట్వీట్ చేశారు. తాజాగానే నాకు నెతన్యాహు నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది, అక్కడ పరిస్థితిని మేము వివరించారు, ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య ఏం జరుగుతుందో వివరించడం జరిగింది. నేను కూడా ఎప్పుడు కూడా భారత్ యొక్క వైఖరి, ఈవెన్ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా భారత్ తటస్థ వైఖరిని అవలంబించింది. ఇప్పుడు కూడా మనం తటస్థ వైఖరిని అవలంబించాం. ఏదైనా కూడా అక్కడ స్నేహపూర్వక అంటే శాంతి నెలకొల్పేలా ప్రయత్నాలు చేయాలంటూ నేను చెప్పడం జరిగింది. ఎస్, బాహాటంగా మనం ఓపెన్గా అటా ఇటా అని తేల్చుకోవాల్సిన పరిస్థితి వస్తే డెఫినెట్గా మన మద్దతు ఇజ్రాయెల్కే ఉంటుంది. కానీ ఇక్కడ చిక్కుముడు ఏంటంటే రష్యా ఇరాన్ స్నేహ సంబంధాలు కలిగి ఉన్నాయి, రష్యాతో భారత్కి మంచి సంబంధాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ కాస్త డిఫరెన్స్ వస్తుంది. అయినప్పటికీ కూడా ఇలాంటి పరిస్థితి భారత్కి ఎదురు కావడం కొత్త ఏమీ కాదు, గతంలో జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. కాబట్టి ఏ స్టాండ్ తీసుకుంటుంది అంటే భారత్ డెఫినెట్గా తటస్థ వైఖరిని అవలంబిస్తుంది. ప్రధానమంత్రి మోదీ గారు తన ఎక్స్ అకౌంట్లో అధికారిక ఖాతా ద్వారా చెప్పడం జరిగింది. నాకు కాల్ చేశారు బెంజమిన్ నెతన్యాహు, నేను చెప్పడం జరిగింది, ఈ యుద్ధ వాతావరణాన్ని ఆపండి, ఘర్షణ వాతావరణాన్ని ఆపండి, యుద్ధం మంచిది కాదు, రెండు దేశాలకి మంచిది కాదు, ప్రపంచ దేశాలకు కూడా మంచిది కాదు, మళ్ళీ అక్కడ పీస్ఫుల్ వాతావరణాన్ని రీస్టోర్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేయండి అని చెప్పి చెప్పడం జరిగిందని చెప్పి మోదీ గారు ట్వీట్ చేశారు. సో ఈ యుద్ధం ఎటు దారి తీస్తుంది, ఇదేమైనా ఇంకా నేరుగా రష్యా అమెరికా యుద్ధంలో దిగేటువంటి పరిస్థితి ఉంటుందా? అప్రకటిత యుద్ధం అయినప్పటికీ కూడా నేరుగా దిగేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే రష్యా is busy ఉక్రెయిన్తో యుద్ధంతో. సో అమెరికా కూడా తనకున్న తలనొప్పులు తనకున్నాయి కాబట్టి నేరుగా యుద్ధంలోకి దిగేటువంటి అవకాశం లేదు. కానీ బట్ ఇది సుదీర్ఘకాలం కొనసాగే అవకాశం మాత్రం డెఫినెట్గా ఉంది. భారత్ వైఖరి ఒకటే, తటస్థ వైఖరి. మేము అటులేము ఇటులేము, మా ప్రయోజనాలు మాకు ముఖ్యం.
అవసరాన్ని బట్టి అంశాల వారీగా మా యొక్క వైఖరి ఉంటుంది, ఎటు న్యాయం ఉంటుందో ఎటు ధర్మం ఉంటుందో మేము అటే ఉంటామని చెప్పి భారత్ గతంలోనే చెప్పింది, ఇప్పుడు కూడా అదే చెబుతోంది. ఇక ఇజ్రాయెల్కి భారత్కి ఎందుకంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అంటే కనుక మనం ఒక్కసారి హిస్టరీలోకి చూసుకుంటే 1950 ఆ ప్రాంతం నుంచి కూడా ఇజ్రాయెల్కి భారత్కి ట్రేడ్ రిలేషన్స్ ఉన్నాయి, దౌత్య సంబంధాలు, స్నేహ సంబంధాలు, సైన్స్ అండ్ టెక్నాలజీలో, అగ్రికల్చర్లో, డిఫెన్స్లో చాలా ఒప్పందాలు ఉన్నాయి. ప్రభుత్వాలు మారినా కూడా మన దేశంలో రాజకీయంగా ఒక ప్రభుత్వం వచ్చినా ఇంకొక ప్రభుత్వం వచ్చినా ఎప్పుడు కూడా ఈ సంబంధాలు మాత్రం అలాగే కొనసాగుతూ వచ్చి 2014 తర్వాత అవి మరింత బలపడ్డాయి వాస్తవానికి. అండ్ మనం గతంలో ఇంకోటి మర్చిపోకూడదు, 1971 వార్లో మనందరికీ తెలుసు పాకిస్తాన్తో విజయం సాధించాం. అలాగే 1999 1999 కార్గిల్ వార్లో కూడా చాలా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నటువంటి సమయంలో యాక్చువల్గా పాకిస్తాన్ ఫోర్సెస్ పైన ఉండేవి, మనం కొంచెం తక్కువ లోతైనటువంటి ప్రాంతంలో ఉన్నప్పుడు మనం వాళ్ళని ఫేస్ చేయడం కొంచెం కష్టంగా అనిపించేది. GPS support కోసం అమెరికాని మనం కోరడం జరిగింది. కానీ ఆ రోజున అమెరికా మేము మీకు సహాయం చేయలేమని చెప్పి నిర్మోహమాటంగా చెప్పేసింది. ఎందుకంటే మాకు పాకిస్తాన్ భారత్ రెండూ సమానం అంటూ చాలా గోడ మీద పిల్లలాగే ఎస్కేప్ అయిపోయింది. అమెరికా మనకు సహాయం చేయడానికి నిరాకరించింది. అలాంటి సమయంలో 1971 వార్లో కావచ్చు, కార్గిల్ వార్ సమయంలో కూడా మనకి అమ్యునిషన్ అంటే ఆయుధాలు కానీ, కొన్ని మందుగుండు సామగ్రి కానీ, యుద్ధ సామగ్రి కానీ, టెక్నాలజీ, ఇంటెలిజెన్స్ ఇలాంటి విభాగాల్లో israel భారత్కి సహాయం చేసింది. కాబట్టి ఆ రోజు అమెరికా సహాయం చేయకపోయినా israel ముందుకు వచ్చి మేము ఉన్నామంటూ ఒక స్నేహహస్తాన్ని అందించింది. తద్వారా మనం కార్గిల్ వార్లో విజయం సాధించగలిగాం. 1971 వార్లో కూడా భారత్ విజయం సాధించగలిగింది. కాబట్టి అలాగే పలు అంతర్జాతీయ వేదికలపైన israel విషయము, పాలస్తీనా విషయం వచ్చినప్పుడు కూడా భారత్ తన వైఖరిని, తన మద్దతును israel వైపు ప్రకటించడం జరిగింది. సో ఇది ఇజ్రాయెల్కి భారత్కి ఉన్నటువంటి స్నేహ సంబంధాలు. కాబట్టి ఈ మైత్రి ఇలాగే కొనసాగాలని మనం కోరుకుందాం, అవసరం కూడా. ఎందుకంటే ఇజ్రాయెల్కి భారత్కి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. 365 రోజులు కూడా అనునిత్యం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఇజ్రాయెల్కి ఉంది. యుద్ధం చేస్తేనే మనుగడ సాగించగలిగేటువంటి పరిస్థితి ఇజ్రాయెల్కి ఉంది పుట్టినప్పటి నుంచి కూడా. అలాగే భారత్కి కూడా అదే పరిస్థితి ఒక విధంగా చెప్పాలంటే. కాకపోతే అది చిన్న దేశం, మనది పెద్ద దేశం భౌగోళికంగా. కానీ సిమిలారిటీస్ ఏంటంటే చుట్టూ శత్రువులే, israel చుట్టూ శత్రువులే, భారత్ చుట్టూ కూడా శత్రువులే, చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, చాలా వరకు ఈ సిమిలారిటీస్ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మైత్రి స్నేహబంధం ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని, అవసరమైనప్పుడు పరస్పరం సహాయ సహకారాలు, అది ఆర్థిక పరంగా కావచ్చు, టెక్నాలజీ పరంగా కావచ్చు, ఇంటెలిజెన్స్ విషయంలో కావచ్చు. మొసాద్ ప్రపంచంలోనే చాలా ఫేమస్ ఇంటెలిజెన్స్ విషయంలో మొసాద్ను మించింది అమెరికా కూడా మొసాద్కి దిగదుడిపే అని చెబుతూ ఉంటారు. అంత బలమైనటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా israel సొంతం. టెక్నాలజీ విషయంలో కూడా, అగ్రికల్చర్ విషయంలో కూడా. కాబట్టి ఈ రెండు దేశాల మధ్య మైత్రి, స్నేహబంధం 10 కాలాల పాటు ఇలాగే కొనసాగాలని మనం కోరుకుందాం. మరి మీ అభిప్రాయాలు కూడా ఈ విషయంలో మీరు ఏమనుకుంటున్నారో తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. NHTV, Nationalist Hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.